హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం గురు పుష్యమి గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు ప్రత్యేకం, ఈ రోజున ఏం చేస్తే శుభ ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. గురువారం రోజున పుష్యమి నక్షత్రం కలిసిన సమయం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఆశీర్వాదం కలిగిన సమయంగా చెప్పుకోవచ్చు. త్రిపుష్కర, గజపుష్కర వంటివి ఉన్నట్లుగానే గురు పుష్యమి కూడా చాలా శక్తివంతమైన ముహూర్తం. ఈ రోజున చేసే శుభకార్యాలు అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. అంటే కొత్త పనులు ప్రారంభించడం అనమాట. అంటే ఇల్లు కొనుక్కోవటం, వ్యాపారం మొదలు పెట్టడం, ఏవైనా కొత్త పనులు చేయొచ్చు అనమాట. ఈరోజు బంగారం, వెండి కొనుగోలు చేయొచ్చు. దానివల్ల మనకి సంపద అనేది పెరుగుతుంది. విద్య ఆరంభం అనమాట. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం లాంటివి ఈ రోజు చేస్తే చాలా మంచిగా ఉంటుంది. దేవతా పూజలు అంటే లక్ష్మీదేవికి, దత్తాత్రేయ స్వామికి, సాయిబాబాకి ఈ రోజున మనం పూజలు చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా మనకి ఎవరికైనా ఆరోగ్యం బాగోనప్పుడు ఈరోజు మనం హాస్పిటల్కి వెళ్ళినా, మందులు కొనుక్కున్న ఆ రోగం అనేది తగ్గిపోతుంది. మంత్ర జపము, హోమాలు చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఏమేమి పనులు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపు కుంకుమలతో పూజా స్థలం అలంకరించాలి. బృహస్పతి దేవునికి పసుపు గడ్డలు, బెల్లం, శనగలు సమర్పించాలి. లక్ష్మీదేవిని పసుపు కుంకుమతో పూజించి ఓం శ్రీ మహాలక్ష్మి నమః జపం చేయాలి. సాయిబాబా, దత్తాత్రేయ స్వామి ఆలయ దర్శనం చేస్తే ఇంకా మంచిది. సాయంత్రం దీపారాధన చేసి పేదవారికి అన్నదానం లేదా బంగారం, పసుపు దానం చేయాలి. దీని విశిష్టత ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. పసుపు ముద్దలు, బెల్లం, శనగలు, గుడ్డలు దానం చేస్తే జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తాయి. గురువుకు సంబంధించిన దానం చేయడం వల్ల జ్ఞానభాగ్యం వస్తుంది. ఈ రోజున ఏదైనా చిన్న శుభకార్యం అయినా మొదలుపెట్టండి. అంటే మనకి ఇంట్లో పెళ్ళి అవ్వట్లేదు, పిల్లకి పెళ్లి చూపులు చూడటం కానీ, లేకపోతే పసుపు కొట్టడం, బట్టలు కొనటం అలాంటి పనులు చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. కనీసం ఒక పసుపు గడ్డ లేదా బంగారం కొనుగోలు చేయడం మర్చిపోవద్దు. గురు పుష్యమి అనేది సంవత్సరంలో చాలా అరుదుగా వచ్చే శుభ సమయం. ఓకేనండి, మీరు కూడా ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే మన జాతకంలో గురుబలం బాగోలేదు, గురుస్థానం బాగోలేదు అని చెప్తారో అలాంటి వాళ్ళు రేపు మీరు స్నానం చేసే బకెట్లో కొంచెం పసుపు వేసుకుని ఆ నీళ్ళు స్నానం చేస్తే మీకు గురుబలం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా ఏ రోజైనా గురువారం మీరు ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు మీరు పసుపు వస్త్రాలను ధరించడం వల్ల కూడా మీకు గురుబలం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా ఎవరికైనా మీరు బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా కొంచెం పసుపు దానం చేసినా, కొంచెం బంగారం దానం చేసినా ఈరోజు మీకు చాలా బాగా కలిసి వస్తుంది. కాబట్టి రేపు వచ్చే గురు పుష్యమి అనేదాన్ని నక్షత్రాన్ని చాలా చక్కగా ఉపయోగించుకోండి.
అంతేకాకుండా గురుబలం తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు కొంచెం పసుపుని నోట్లో వేసుకోవటం, కొంచెం పసుపుని నీళ్ళలో కలిపి కొంచెం గంధం రాసుకోవటం, మొహానికి బొట్టుగా కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మీకు గురుబలం పెరుగుతుంది. ఓకే అండి, ఎవరికైనా గురుబలం తక్కువగా ఉంటే ఈ పరిహారాలు అనేది చేయండి. ఓకే అండి, thank you.